సో ఇప్పుడే మనం చూసుకుంటే ఎట్టకేలకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అయితే చెప్పింది రైతులందరికీ కూడా. pm kisan రైతులందరికీ కూడా చాలా రోజుల నుంచి అయితే అందరూ పెంచాలి పెంచాలి అంటున్న దానికి ఎట్టకేలకు మోడీ గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట.
చూస్తున్నాను. కెమెరా పెద్ద
గతంలో ఇచ్చే 6,000కు మరొక 4,000 రూపాయలు అయితే యాడ్ చేస్తున్నారు. సో మొత్తంగా ప్రధానమంత్రి మోడీ గారు pm కిసాన్కి సంబంధించి సమ్మాన్ నిధి పథకానికి 10,000 రూపాయలు అయితే అక్కడ ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. 10,000 రూపాయలు ఇస్తామన్నట్టుగా ప్రకటన అయితే చేయడం అయితే జరిగింది. సో ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. చాలా రోజుల నుంచి pm కిసాన్కి సంబంధించి ప్రారంభించిన 2018 నుంచి కూడా ఈ పథకానికి నిధులు అయితే పెంచలేదన్నమాట.
బట్
ఇప్పుడైతే పెంచడం అయితే జరిగింది. సో ఈ పథకానికి సంబంధించి మనకి 19వ
జ్ఞానేష్ మళ్ళీ ఇక్కడ వేసేసిందేంటి?
విడత నిధులు అయితే రావాలన్నమాట. ఈ 19వ విడత నిధులు అయితే మామూలుగానే ఇచ్చి ఏదైతే మనకి ఏప్రిల్లో వస్తారో 20వ విడత అయితే ఏప్రిల్లో ఇస్తారు కదా, అప్పటి నుంచి డబ్బులు అప్పటి నుంచి మాత్రం 10,000 రూపాయలు అయితే చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో మొత్తంగా ఏది ఏమైనా 10,000 రూపాయలకైతే పెంచడం అయితే జరిగింది pm kisan samman nidhi పథకాన్ని. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు రైతులందరికీ కూడా. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఎందుకంటే ప్రతి పథకానికి సంబంధించి సమగ్ర సమాచారం మీకు వెంట వెంటనే అందిస్తూ ఉంటాను మన ఛానల్ ద్వారా. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.